హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీరు చూసిన UT farming channel. So present వచ్చేసి మనకి ఫైవ్ ఏకర్స్ పంద్రా నెంబర్లో ఫీల్డ్కి అయితే రావడం జరిగింది. సార్ పిలిచారు. సో సార్ యొక్క పేరు, అడ్రస్, ఊరి పేరు మొత్తం తెలుసుకుందాము. మన ఎన్ని ఎకరాలు పప్పాయ ఫార్మింగ్ చేస్తున్నారు, సో టోటల్గా ప్రాబ్లం ఏముందో కూడా తెలుసుకుందాం పూర్తిగా. సార్ మీ పేరు చెప్పండి ఒకసారి.
నా పేరు మోర్తా నారాయణ రెడ్డి అమ్మ, మాదాపురం గ్రామం, మాదాపురం, ముదిగొండ మండలం, ఖమ్మం డిస్టిక్, తెలంగాణ రాష్ట్రం.
ఊరు? ఖమ్మం డిస్టిక్. ఎన్ని ఎకరాలు సార్ బొప్పాయి సాగు చేస్తున్నారు?
ఐదు ఎకరాలు వేసిన.
ఐదు ఎకరాలు. ఏ సీడ్ ఏంటి?
Number పంతొమ్మిది fifteen
Number fifteen. Number fifteen సీడా? ఎవరు ఇచ్చారు సార్ మీకు?
మన ఒలి గారి ద్వారా వచ్చింది, మంచుకొండలో.
ఓలి గారి ద్వారా వచ్చిందా? సో ఎక్కడి నుంచి వచ్చినాయి మొక్కలు ఇవి?
ఈ మొక్కలు వచ్చేసి అనంతపురం నుంచి.
అనంతపూర్ నుంచి వచ్చినాయా? ఎప్పుడు వచ్చారు సార్ మీరు?
మేము జూలై ఇరవైకి వేసాను.
జూలై ఇరవై, జూన్ జూలైలో పత్తి వేసినప్పుడు బొప్పాయి సాగు చేశారు మీరు, అప్పుడు వేశారు.
అంతే.
సో మీకు ఎలా అనిపిస్తుంది బొప్పాయి తోట?
నేను గత ఆరు సంవత్సరాల నుంచి బొప్పాయి వస్తానమ్మా. ఈ నెంబర్ ఫిఫ్టీన్ ఎయిట్ ఇదే ఫస్ట్.
First time
ఇంతకుముందు తైవాన్ రెడ్ లేడీ వేసేది.
తైవాన్ వేసేది.
అంతకుముందు నాలుగు సంవత్సరాలు బాగానే ఉంది. ఒక సంవత్సరమే వైరస్ వచ్చింది, మిగతా మూడు సంవత్సరాలు బాగానే ఉంది.
మరి దీనికి ఎందుకు వచ్చారు మరి నెంబర్ ఫిఫ్టీన్కి
ఈ తైవాన్ రెడ్ లేడీకి వైరస్ బాగా వస్తుంది, ఇదైతే వైరస్ తట్టుకుంటుందని
అనుకున్నారా? అబ్జర్వేషన్ ఒక చూసారు?
వేరే రైతులు కూడా వేస్తే
ఎక్కడ చూసారు?
మన జేఎల్సీ దగ్గర కేశాపురంలో చూశారు.
వాళ్ళు ఎలా వచ్చింది క్రాప్?
వాళ్ళది పర్వాలేదు, బాగానే అనిపించింది, రోగాలు తక్కువ ఉన్నాయి.
తక్కువ ఉన్నాయి దిగుబడి.
అప్పుడు నేను రెడ్ లేడీ పెట్టా, అతను ఇది పెట్టిండు,
ఆయన ఎక్కడ పెట్టారు? ఏ ఊర్లో? ఆ ఊర్లోనే?
ఆ రోడ్డు పక్కన, మెయిన్ రోడ్డు పక్కన పెట్టిండు ఆ దగ్గర.
అవును, ఇక్కడే మీ దగ్గరలోనే. ఎన్ని ఎకరాలు వేసారు వాళ్ళు?
ఆయన మూడు ఎకరాలు వేసాడు.
మీకు వాళ్ళకి తేడా ఏమొచ్చింది అంటే దిగుబడి శాతంలో కానీ ఏదైనా సరే?
అంటే నాది రేటు ఎక్కువ పోయింది తైవాన్ రెడ్ లేడీ, ఆయన రేటు తక్కువ పోయింది, ఆయన దిగుబడి ఎక్కువ వచ్చింది.
రేట్ ఎంత సుమారు రేట్ ఎంత తక్కువ ఎంత ఎక్కువ?
నేను నాది పద్దెనిమిది రూపాయలు పదహారు రూపాయలు పోయినప్పుడు ఆయన పన్నెండు రూపాయలు పోయింది.
అంత తేడా ఎందుకు ఉంటుంది?
అంతే. అది ఆ నెంబర్ దానికి మన రెడ్ లేడీ ఎక్కువ రేటు ఉంటుంది, తైవాన్ రెడ్ లేడీ
రెడ్ లేడీ ఎక్కువ రేట్ ఉంటుందా? సో మనకి రేట్ పర్పస్ చూసుకుంటే రెడ్ లేడీ వేసుకుంటే బెస్ట్.
అదే బెస్ట్. మన
మరి దీనికి ఎందుకు వేసుకున్నారు మరి మీరు అక్కడ రేట్ ఉంది?
అంటే ఎంత రేటు ఉన్నా కూడా తైవాన్ రెడ్ లేడీ పంట రావట్లేదు,
కొంచెం వైరస్ కొంచెం కొంచెం మబ్బు తీరు ఎక్కువ ఉన్నప్పుడు మనకి వర్షాలు పడే అవకాశం ఉన్నప్పుడు కొంచెం వైరస్
వైరస్ అటాక్ తొందరగా అవుతుంది. రేటు ఓకే, అది బాగా మంచి రేటు పోద్ది, కానీ దిగుబడి కూడా పర్లేదు, కానీ వైరస్ వస్తే తోట పోద్ది అమ్మటే.
అంతే అంటారు. సో మీకు ఎలా ఉంది మరి ఇప్పుడు ఫస్ట్ సంవత్సరం వేసారంటున్నారు, పంద్రా నెంబర్ వచ్చేసి ఎలా అనిపిస్తుంది మీకు?
ఫస్ట్ సంవత్సరం ఇదేసి పంద్ర నెంబర్ ఇంతకు మనకి ఇదే తోట ఇదే ఉంది, ఇక దిగుబడి ఎట్లా వస్తుంది, రేట్ ఎట్లా ఉంటుంది?
మీకు అనుభవం ఎట్లా బొప్పాయి అనుభవం ఉంది కదా, ఈ చెట్టు ఇలా పడిపోయింది దేనికి?
ఉంది ఉంది.
ఇలా
ఇది సాగు మొక్క, చిన్న మొక్క వేసాము,
కులిపోయింది మొక్క,
చిన్న మొక్క వేసాము. అది వర్షాలు ఎక్కువ అప్పుడు పోయింది.
కులిపోయింది. సమస్య మీకు ఎలా ఉంది
ఇప్పటికైతే మంచిగానే ఉంది.
సరేండి?
ఇది దాంట్లో మొగ చెట్టు అంటాడుగా.
ఏమో మీకు తెలుసు అని చెప్పేసి. మరి ఇంకా సమస్య ఇంకా మీకు ఏ ఏమనిపిస్తుంది? నాలుగైదు సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ప్రజెంట్ బాగుందని చెప్పేసా?
ఈ ఈ సంవత్సరం ఈ సంవత్సరం క్రాప్ పది చెట్లు పైకి అయిపోయినాయి. ఇక్కడ ఇక్కడ నుంచి కాపు రావాల్సింది ఈ గ్యాప్ వదిలేసింది.
దేనివల్ల?
మేము అనుకోవడం ఏంటంటే వాళ్ళకి ఫోన్ చేస్తే సీడ్ వాళ్ళకి వర్షాలు ఎక్కువ ఉన్నాయండి, వర్షాలు ఎక్కువ వల్ల కాపు నిలవట్లేదు, వర్షాలు తగ్గాలే, అని చెబుతాను. వర్షాలు దగ్గర చలికాలం స్టార్ట్ అయినాక వస్తుంది అని చెబుతాను.
ఒకటే పంద్రా నెంబర్ ఎవరైతే వేసుకుంటున్నారో ఇప్పటికే సరే వేద్దామని ప్లానింగ్లో ఉన్నారో ప్రజెంట్ మనకి పంద్రా నెంబర్ వచ్చేసి వర్షం పడిన టైంలో వేసుకోకూడదు. అంటే ప్రతి మొక్క అయినా సరే రెడీ అయినా సరే పంద్రా సరే ఏదైనా సరే, ఎందుకంటే వర్షం పడినప్పుడు మన మాట చెట్టు చెట్టు మాట మనం వినాలి కాబట్టి. ఎందుకంటే ఒక తోటకూర పెరిగినట్టు మాదిరిగా పెరుగుతూ ఉంటుంది. సో వర్షం పడినప్పుడు తోట పంట వేయకండి, ఏ పంట అయినా సరే వర్షాలు వేయకూడదు. సో వర్షం ఆగిన తర్వాత వేస్తే మనకి క్రాప్ అనేది కింద నుంచి రావడం జరుగుతుంది. సో సార్ ఇప్పుడు మీకు సమస్య ఏంటంటే క్రాప్ సరే ఇప్పుడు పూత క్రాప్ ఎక్కువ లేదు కదా మీకు,
డ్రాప్ డ్రాప్ అవుతుంది కూడా.
ఎందుకని చెప్పేసి
రెడ్ లేడీ పెట్టిందంటే ఇప్పుడే ఎక్కువ వాడతాను నేను.
పూత కూడా మాడిపోతుంది చాలా వరకు, కొన్ని మాడిపోతున్నాయి, కొన్ని లేవు కాయలు అట్లా అట్లా మొత్తం పై. సార్ చెప్పండి మీ సమస్య చెప్పండి.
ఇది ఇట్లా ఆకు పండాకులు కావడం, పూత ఎర్రగా మాడిపోవడం, అన్ని పూలు పిందెలు కాకపోవడం, ఈ ప్రాబ్లం ఉంది. పైగా మొదల్లో ఏరుకుళ్ళు అక్కడక్కడ నల్లగా కావడం,
వాటి మీరేం గెలకండి, వాటిని ఏం గెలకండి. ఎందుకంటే మనము ఒక ఆకును పోయి ఇప్పుడు మీరు ఎప్పుడైనా ప్రతి మన వీడియో చూసే ప్రతి రైతుకు చెప్తున్నాను ఒకటే, మీరు అర్థం చేసుకోండి సార్. మీరు ఇప్పుడు ఒక కాయ తెంపారు, కాయ మనకి డ్యామేజ్ ఉన్నా కూడా కాయ అక్కడే అలాగే ఉంచాలి. ఎందుకంటే కాయ అక్కడ తెగిందనుకోండి చెట్టు పెరిగిద్ది. మీరు అనుభవం ఉండొచ్చు, మీకు మీకు అనుభవం ఉండొచ్చు, కానీ నా అనుభవం ప్రకారం నేను చెప్తున్నాను, అది మీరు అర్థం చేసుకోండి కొంచెం.
గ్యాప్ గ్యాప్ వస్తుంది, నూనె కరెక్టే
ఇప్పుడు మనకి ఈ ఆకురెమ్మ తెగిందంటే అర్థం కటింగ్ అయినట్టు అర్థం.
చెల్లిపోద్ది పైకి,
ఈ ఆకురెమ్మలు ఇక్కడ మన కాయ డ్యామేజ్ ఉన్నా కూడా మన కాయ తెంపకూడదు ఎప్పుడు కూడా. తెంపడం వల్ల మనకి ఏంటంటే అక్కడ కాయ అంటే ఒక మన ఆడపిల్ల బిడ్డ ఎలా తీసామో అలాగే కాయకు ఒక కాయలు తీసినట్టు మన అర్థం. తీసాము మనకి ఏంటంటే ఈ దీని బరువు పైకి పోయింది, బరువు తెంపాక మనం ఇక దాని బరువు పరువు పోయినప్పుడు మనకి ఏంటంటే మళ్ళీ పైకి పోతా ఉంటది.
పైకి వెళ్ళిపోద్ది, హైట్ వెళ్ళిపోద్ది, గ్యాప్ వచ్చేస్తుంది.
సో మీకు ఇప్పుడు అర్థమైంది కదా, ఎప్పుడైనా సరే మన కాయ ఎలాగైనా ఉండని తెంపకూడదు దయచేసి. తెంపితే మన చెట్టు పెరిగింది, అది మీకు తెలుసు కదా. ఇప్పుడు అర్థమైందా సార్? ఇంకా ఇప్పుడు చెప్పండి, మీరు అంతకుముందు ఏ మందులు మీరు వాడారు ప్రజెంట్ అంటే క్రాప్?
మేము ఫర్టిలైజర్ దీనికి వచ్చేసి thirty zero forty five,
ఇంకా
sixteen two eleven, తర్వాత ట్వెల్వ్ సిక్స్టీ వన్, తర్వాత ఫిఫ్టీ త్రీ
twelve sixty వన్. ఈ మల్చింగ్ డూప్లికేట్ మల్చింగే, మల్చింగ్ డూప్లికేట్ మల్చింగ్. ఏం మైక్రాన్ అనేది మల్చింగ్
ట్వంటీ మైగ్రేన్ ఇచ్చి ట్వంటీ వన్ అని.
డూప్లికేట్ ట్వంటీ సిక్స్టీ మైక్రాన్ ఇది డూప్లికేట్. సో అది మనకి అవసరం లేదు కానీ అది బొప్పాయికి వచ్చేసి ఇప్పుడు మీరు ప్రజెంట్ ఏపీ సైడ్ చూసుకుంటే ఫుల్ వర్షాలు వస్తున్నాయి సార్. ఏపీ సైడ్ ఫుల్ భారీగా వర్షాలు పది నుంచి పదిహేను రోజుల వరకు వర్షాలు కురుస్తూ ఉన్నాయి. భారీ వర్షం కాకుండా తేలికపాటి వర్షాలు కూడా మనకి మబ్బు క్లైమేట్ ఉంటే మనకి మన మాట ఏంటది ఎప్పుడు కూడా పప్పాయ పంట, అది పప్పాయ కాదు వేరే పంట ఏదైనా సరే పప్పాయ వచ్చేసి మనకి వర్షాలు ఎక్కువైతే మబ్బు తీరు ఎక్కువైతే ఫస్ట్ మన మాట వినదు.
అవును,
వేరే పంట ఏవో మందు కొడతాం కానీ వీటి అంత అంతలా మనం మందు కొట్టలేంగా. మబ్బులు ఎక్కువైనా కూడా పండాకు ఎక్కువ వస్తుంది, పూత డ్రాప్ అవుతుంది మనకి, కాయ సరిగ్గా మనం మాట్లాడదు అంటే ఈ వాటి కింద వాడే వంకర అయిపోతుంది, సరిగ్గా పోషకాలు అందవు కదా మనకి.
అందు
క్లైమేట్ ఉండడం ఎంత ఎండ కొడితే బొప్పాయికి అంత మంచిది. మీరు మినిమం మనం ఎలాగంటే కింద డ్రిప్ మందు ఎలా ఇస్తాం మనము పది రోజులకి, ఫిఫ్టీన్ డేస్కి, మ్యాక్సిమం అంత ప్రాబ్లం ఉంటే ఫైవ్ డేస్కి ఫైవ్ డేస్కి అట్లా ప్రాబ్లం బట్టే, ప్రాబ్లం లేక ప్రాబ్లం లేకపోతే పది రోజులకి అట్లా ఇచ్చుకుంటే సరిపోయింది మనకి.
వారం
అదే క్లైమేట్ ఉంటే మనకి ఇప్పుడు తెలంగాణ చూసుకుంటే ఫైవ్ డేస్ నుంచి క్లైమేట్ వేరేగా ఉంది, మబ్బుగా ఉంది క్లైమేట్.
అవును.
వర్షాలు లేకపోయినా కూడా తెలియబడే వర్షం ఉన్నా కూడా క్లైమేట్ వేరేగా ఉంది ఇప్పుడు. సో ఇప్పుడు ఇంకా మార్నింగ్ న్యూస్ చూశాను, ఇంకా టూ డేస్ భారీ వర్షం ఉందంట మనకి. ఏపీ సైడ్ ఇంకో ఫోర్ ఫైవ్ డేస్ వర్షం ఉందంట, మన తెలంగాణలో టూ త్రీ డేస్ వర్షం ఉందని చెప్పి వాళ్ళు పొద్దున్నే హెచ్చరిక చేశారు. సో అది ఎక్కడో మనం చెప్పలేము ఏ ఏరియాలో వర్షం పడిద్దో. కాకపోతే ఈ యొక్క వర్షాలకి ఏంటంటే ముందు మెయిన్గా మనం వాటర్ ఇవ్వకూడదు, వాటర్ ఇవ్వకూడదు అది మేము చెప్తాను.
వాటర్
ఎందుకంటే మీరు ఇందాక చెప్దాం అనుకున్నాను, మీరు ఇందాక చూస్తుంటే వాటర్ ఇస్తున్నారు మీరు మోటార్కి
వాటర్ అది ఈరోజు మంది ఎక్కిస్తున్నా.
మందు. సరే అయితే నో ప్రాబ్లం, మందు ఎక్కిస్తే నో ప్రాబ్లం,
మందే మందే మామూలు వాటర్, ఖాళీ వాటర్
మందు ఎక్కిస్తే నో ప్రాబ్లం. ఎందుకంటే మనకి ఈ కూలింగ్ టైంకి మబ్బు ఉండకూడదు, మబ్బు మబ్బు టైంకి మనకి వాటర్ ఇవ్వద్దు. వాటర్ ఇస్తే ఆకులు మొత్తం వైరస్ వస్తుంది మీకు. పైన మబ్బు ఉంటుంది, కింద వాటర్ ఇచ్చారు మీకు, ఇంకా పైన ఎండ రాదు, పైన ఎండ రాదు.
కూల్ ఎక్కువైతుంది
మీరు కింద వాటర్ ఇస్తే కూలింగ్కి ఏమైతుంది మనకి చెట్టు అనేది ఫ్రీగా ఉంటుంది ఫస్ట్, దానివల్ల మనకి వైరస్ వచ్చే అవకాశం ఉంది. ఇంకా మీరు వాటర్ ఇస్తే పండా కూడా ఎక్కువ వస్తుంది మనకి. ఇలా చూస్తుంది కదా ఆకులు మాడిపోయి పండా కూడా వస్తుంది మీకు.
వస్తుంది. అసలు నాకు నాకు మామూలు వాటర్ ఇచ్చే అవకాశం ఇవ్వట్లేదు వాతావరణం.
అదే నేను అనట్లేదా, అలా చేయకూడదు.
ఎక్కిస్తే పట్టేరు ఎక్కినాకే ఎక్కించిన ఈరోజు
మీ నేల మీ నేల కూడా ఇసుక దుబ్బరేగడి మీది నేల, మీ నేల కూడా వేరే నేల ఇది, ఇసుక నేల.
ఉసుక నేల ఇది.
నేను చెప్తాను కదా, నేను ఒక్కసారి చూస్తే నేను మైండ్లో అని చెప్పేస్తాను మీకు. సో మీరు ఇప్పుడు ఎలాంటి మందు ఇచ్చా నాకు తెలియదు, కానీ కాయం మొత్తం కూడా మీది వంకరగానే ఉంది, కాయం కూడా మొత్తం వంకర ఉంది. ఇలా ఈ షైనింగ్ కూడా రావట్లేదు కాయ, అంటే దీనికి సరిగ్గా పోషకాలు మీరు ఇవ్వట్లేదు. ఆ చెట్టుకి ఏం కావాలో ఆ పోషకాలు ఇవ్వట్లేదు మీరు, మీ యొక్క సొంత ఐడియాలజీ ప్రకారం మీరు ఇస్తున్నారు. చెట్టుకి ఏం కావాలో మీరు అది ఇవ్వాలి ముందుగా.
అదే
మనకి తెలిసింది షాప్లో వెళ్ళామా జింకు, ఐరన్, మెగ్నీషియం అలాంటివి కావు. చెట్టుకి ఏం కావాలో ముందు అది ఇస్తే మనకి చెట్టు పెరగదు. మీకు ఇంకా వాళ్ళు మనం ఏ సీడ్ తీసుకున్నా కూడా సీడ్స్ మేజర్గా సీడ్స్ ప్రాబ్లం ఉంటుంది. కాకపోతే మనకేంటంటే సీడ్స్ ఏది తీసుకున్నా కూడా మనం కూడా వాడే విధానం తెలుసుకోవాలి ముందు. మెయిన్ మనం ఏ ప్లాంట్కి ఇప్పుడు తోటకు ఉంది, తోట మీకు అనుభవం ఉంది, వరి ప్లాంట్కి ఉంది, వరి ప్లాంట్ మూడు సార్లు స్ప్రే చేస్తే చాలు, ఏ తెలుసు అది. ఫస్ట్ గడ్డి మందు, తర్వాత ఎదిగే మందు, తర్వాత ఏమో టాల్ కాకుండా మందు. తోటకు ఉంది ప్రతి five five days six days చేస్తూనే ఉన్నాం. దేనికి అడవు చేయట్లేదు కదా, తెలిసే కదా చేసేది. దీన్ని కూడా ఏంటంటే మనకి జింకు, ఐరన్, మెగ్నీషియం ఇవ్వాలి. అది ఎలాగంటే ఒకసారి ఇవ్వాలి, నెలకు ఒకసారి ఇవ్వండి, అంతగా తక్కువ రేట్ అనిపిస్తుంది. కాకపోతే తర్వాత టైంలో వేరే షెడ్యూల్ మార్చుకోవాలి కంపల్సరీ. ప్రజెంట్ పూత కాపు సమయం ఎవరికైతే ఉందో, మబ్బు క్లైమేట్ ఉందో వాళ్ళు కంపల్సరీగా మనకి కాల్షియం కట్ట కంపల్సరీ ఉండాలి. కాల్షియం కంపల్సరీ పది నుంచి పదిహేను కేజీలు ఎక్కేయండి ఎకరానికి వచ్చేసి మీ యొక్క నెల పంటను బట్టి ఎక్కిస్తే అది కంపల్సరీ బోరాన్ కూడా ఇవ్వండి. బోరాన్ లేకపోయినా కూడా మనకి పూత డ్రాప్ అయ్యే అవకాశం ఉంది. బోరాన్ కూడా ఎక్కువ మోతాదు ఇవ్వకూడదు. బోరాన్ కూడా ఎక్కువ మోతాదు మీరు ఇస్తే కంపల్సరీ రాలిపోయింది.
మనకు వచ్చి చిన్నప్పుడు ఒకసారి వచ్చిందండి ఏరుకుళ్ళు. మేము ఏరుకుళ్ళు వస్తే హ్యాండ్ పంపుతోని ఈ రెడీమేడ్ గోల్డ్ పోసా, రెండు సార్లు పోసా, ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు అక్కడక్కడ అనిపిస్తుంది.
ఒకటి సార్, మీకు వేరుకుళ్ళు సమస్య వస్తే మీరు కంపల్సరీగా ముందు మల్చింగ్ ఎవరైతే మల్చింగ్ వాడే వాళ్ళకి వేరుకుళ్ళు సమస్యకు వస్తుంది. ఒకటి మీరు గమనించండి, ఏపీ సైడ్ ఎక్కువ వేరుకుళ్ళు రాదని చెప్పి అనుకోకండి, అందరికీ వేరుకుళ్ళు వస్తుంది. మన భూమిలో ఏదైనా ఫాల్ట్ ఉన్నా కూడా వేరుకుళ్ళు వస్తుంది సమస్య. ఇటండి సార్, కొంచెం ఈ ఆకులు పడుతుంది కాబట్టి కొంచెం దూరం ఉంది, వాయిస్ వాయిస్ దగ్గర వాయిస్ మైక్లో సౌండ్ వేరే వస్తుంది మనకి. సో మనకి వేరుకుళ్ళు సమస్య రావడానికి ఏంటంటే మీరు అబ్జర్వేషన్ చేసుకోండి. ఒకటి మనం మల్చింగ్ ఎక్కువ వాడితే వేరుకుళ్ళు వస్తుంది. ఇంకోటి మన భూమిలో ఏదైనా సరే ఫాల్ట్ అంటే మనకి ఫంక్షన్స్ భూములు ఉంటాయి, కొన్ని భూములు సరిగ్గా మనం పెంట వేయకపోవడం వల్ల కొంతమంది పెంట వేయరు, పెంట వేయరు, ట్రైకోడర్మా సుడమస్ అవి వేయరు.
అంటే
అవి వేయకపోవడం మనకి ఏంటంటే మొక్క ఏ పంట పచ్చదనం మొక్క ఉందో వాటికి వేరుకుళ్ళు సమస్య వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం ఏం చేయాలంటే వాటికి మనం వేరే మందులు వాడుకోవాలి. రెడామిన్ గోల్డ్ కానీ, రోకో కానీ, ప్లాంట్ మిషన్ కానీ, అది ఎలా ఎలా వాడాలో కూడా మీరు తెలుసుకోవాలి కంపల్సరీ. మీరు ఏంటంటే డ్రించింగ్ చేశారన్నారు, డ్రించింగ్ చేయండి. బట్ ఏంటంటే డ్రించింగ్ అనేది మనకి రూట్ దగ్గర పోయిద్ది. కాకపోతే మనకి వేరు కుళ్ళు అనేది కాండంకి వస్తుంది, కొన్ని వేరు కుళ్ళుకి వస్తుంది, కొన్ని కాండంకి వచ్చే కుళ్ళు ఉంటుంది. రెండు మూడు టైప్స్ ఉంటాయి మనకి.
చనిపోయే చెట్లు పల్లగై కూలిపోతుంటే
అప్పుడు మనం ఏం చేయాలంటే షెడ్యూల్ మనం మార్చుకోవాలి. మీరు డ్రించింగ్ చేయకుండా అప్పుడు స్ప్రే చేయాలి. ఎలాగంటే ఛార్జీ పంపు ముందు ఒక పెద్ద ఉంటుంది కదా నాజిలు, దాంతో మనం ముందుగా ఫస్ట్ చేయాలంటే మీ మర్చింగ్ అనేది ఫస్ట్ చింపాలి. ఈ చింపేస్తే మీరు ఇక్కడ ఇంతవరకు మన గ్యాప్ ఉంటే ఈ చెట్టు కాండం అనేది ఫ్రీగా బతికిద్ది మనకి. ఈ తొర్ర ఉంది చూడు, ఈ తొర్ర అనేది సార్ మీకు ఫ్రీగా ఉంటుంది. ఇందాక మీరు చూసారా ఎలా కప్పేసిందో, ఆ కప్పడం మనకి హీట్, ఇది డాంబర్, ఇది హీటు, పైప్ కూడా హీటు.
కప్పేసి
ఈ హీట్ వల్ల మనకి ఏంటంటే ఈ కాండం కూడా వస్తుంది, ఈ పట్టి మొత్తం కుళ్ళు రావడం చెట్టు కూడా పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి సో ఎప్పటికైనా సరే గుర్తుపెట్టుకోండి, పేపర్ ఉంచకూడదు, మెయిన్గా పేపర్ ఉంచకూడదు. దాని తర్వాత మనం ఏంటంటే కుళ్ళు వస్తే మీకు కకృతి పడకుండా మనం ఏం చేయాలి, ప్రతి అయితే ఏంటంటే కాస్త వాళ్ళు ఇచ్చిన డోసకి బరాబర్ కొడతారు. అలా కాకుండా మనం ఛార్జీ పంపు ఒక్కొక్కళ్ళు పది లీటర్ ఉంటుంది, ఫిఫ్టీ సిక్స్టీన్ లీటర్ ఉంటుంది, ట్వంటీ లీటర్ కూడా ఉంటాయి కొన్ని క్వాంటిటీ పైపులు బట్టి. కాబట్టి మనం కాస్త ఎక్కువ మోతాదు ఇచ్చేసి మనము పెద్ద గన్ను ఉంటుంది, గన్నుతో మనకి చుట్టూ స్ప్రే చేయాలి. ఒక ఎకరానికి రెండు మూడు చెట్లు ఉందనుకో, ఆవు పెంట ఉంది మనకి న్యాచురల్గా ఆవు పెంట, ఆవు పెంటతో ఇలా రాస్తే మనం సరిపోయింది. ఆవు పెంట పచ్చి ఆవు పెంట రాస్తే సరిపోయింది, తగ్గిపోయింది. ఒకటి రెండు చెట్లు ఉంటాయి. లేదు చాలా చెట్లు ఉన్నాయి, మాకు ఆవు పెంట మాకు గలీజ్గా ఉంది సార్ అట్లా అనిపిస్తే మీకు ఖచ్చితంగా కూడా అప్పుడు ఏం చేయాలంటే మనం పెద్ద ఛార్జింగ్ పంపు కానీ పెద్ద ఏదైనా సరే మీ ఇష్టం అది. ఇలా స్ప్రేయింగ్ చేస్తే చుట్టూ డోస్ ఎక్కువ ఇచ్చేయండి, వెంటనే టూ డేస్ తగ్గిపోయింది, చనిపోయే మొక్క కూడా బతికిద్ది బతికిద్ది.
చుట్టూ
నేను చెప్పిన మాట నేను వాడి వాడి ఇలాంటి చెప్పి చెప్పి అలసిపోయిన వాడు
అట్లా పోయినసారి వేసాను నేను. అదే అట్లా పోయినసారి రెండు కూడా అట్లా పోసిన చనిపోయి బతికింది.
అట్లే చేస్తేనే బతికిద్ది బతికిద్ది అదే అంటున్నా, బతికిద్ది కాబట్టి సో అంటున్నాను మేము.
ఎల్లో కలర్ వచ్చిన చెట్టు కూడా మళ్ళీ మళ్ళీ కలర్ వచ్చింది.
ఇంకా సమస్య ఏమైనా ఉందా మీకు?
ఈ పూత డ్రాప్ కావడం, కాయలు వంకర కావడం, కాయలు సప్పకాయలు కావడం.
కాయ వంకర అయితే ఇంకా పూత రావాలంటే గ్రాండ్ సిఎన్ వేసుకోవాలి. గ్రాండ్ సిఎన్, గ్రాండ్ ఎన్పికే కూడా మీరు వాడుకోవాలి. ఎందుకంటే చెట్టు పెరుగుతుంది, చెట్టు ఇప్పటికే ఈ హైట్ పెరిగిందంటే మీకు అర్థం ఏంటంటే చెట్టు పెరగకుండా ముందు ఆపాలి. ఆపాలంటే కాయ ఉంటే చెట్టు ఆగిద్ది, అది తెలిసిన సంగతి మీ అందరూ. ఎందుకంటే ఫోర్ ఇయర్స్ నుంచి అనుభవం ఉందని చెప్తున్నారు కాబట్టి చెట్టు ఉంటే మన కాయలు ఉంటే చెట్టు పెరగదు, చెట్టు కాయలు అయితే చెట్టు పెరిగిద్ది. వాటర్ కంటెంట్ ఆపండి, మంచి మందులు వాడుకోండి. కింద డ్రిప్ మంచి సిస్టమ్ ఉంది కాబట్టి మీకు డ్రిప్ ఇరిగేషన్ మంచి మందులు వాడుకోండి. వాడుకుంటే మీకు గ్రాండ్ సేన్ కానీ గ్రాండ్ ఎన్పికే కానీ అలాంటివి వాడుకుంటే మనకు స్టెమ్ వస్తుంది, మనకి పూత క్రాప్ వస్తుంది. జాస్టాక్ ప్లస్ మళ్ళీ ఏమో జిన్ని అలాంటివి వాడుకోవాలి.
లేడీ పూత మీకు అసలు తక్కువ ఉంది. తక్కువ ఉన్నా కూడా లేడీ పూత మనకి ఎప్పుడైనా సరే ఈ వయసు ఇంకోసారి రాదు మనకి. ఈ నెల పోతే ఇంకో నెల నెల మారిద్ది కానీ రోజులు పోతాయి.
రాదు రాదు.
అంటే మనకి చెట్టు పెరుగుతూ ఉంటది. అప్పుడు మనం ఏం చేసుకోవాలంటే ఉన్న కాలంలోనే ఎలా అంటే పూత రాపించుకో రాబడుకోవాలి. అంటే లేడీ పూత కానివ్వండి, వైరస్ నుంచి పంట కాపాడుకోవాలి. లేడీ పూత ఎలాగంటే చాలా రకాల మందులు ఉన్నాయి మనకి మార్కెట్లో. ఆ మందులు ఏమైనా తెలుసుకుని మరీ వాడండి, అడ్డగోలు వాడ.